శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నేడు ఉదయాన్నే ప్రారంభమైంది. కదిరి MLA కందికుంట వెంకటప్రసాద్ మున్సిపాలిటీలోని 20, 21 వార్డులలో లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అందజేశారు. మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కందికుంట ప్రారంభించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు 7,000 పెన్షన్ మొత్తాన్ని అర్హులకు అందజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అట్లా ఉండండి, ఒక్క నిమిషం.
కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయలేరని ప్రచారం కల్పించినటువంటి భావదరిద్రులకు అందరికీ కూడా ఇది ఒక సమాధానం. అసలు ఈ సంక్షేమం అని ఆద్యుడు ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. 35 రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ పెన్షన్ కార్యక్రమము మళ్ళీ 70 రూపాయలకు పెంచిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము 200 చేస్తామని చెప్పేసి మాట్లాడి 25 రూపాయలు పెంచుకుంటూ 100 రూపాయలు తీసుకొచ్చారు. కానీ 200 రూపాయలు కూడా చేయలే. తండ్రి ఎట్లో కొడుకు అంతే. 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం పాటు పెంచుకుంటూనే పోతూ 2000 పెన్షన్ని 3000 చేయడానికి ముక్కి మూలిగి 5 సంవత్సరాలు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా ఏదైతే 1000 రూపాయల పెన్షన్ ఉందో 2000 రూపాయలు చేశారు, ఒక్కసారిగానే చేశారు. 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేస్తామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకున్న తర్వాత ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చినటువంటి హామీ మేరకు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం సంక్షేమం.
ఈ రోజున ఈ సంక్షేమం అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వ్యవహరిస్తారో ఆ వ్యవహార శైలికి అనుగుణంగానే ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ అవ్వాతాతల జీవితాల్లో మార్పు రావాలా, వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపల్లా, అదే రకంగా అంగవైకల్యం పూర్తి స్థాయిలో అంగవైకల్యంలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాల్లో కూడా ఒక నమ్మకాన్ని నింపల్లా, సామాజిక భద్రత కల్పించాలనే ఆలోచనతో ఈ రోజున 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తూ, అదే రకంగా ఆ రోజు నుంచి కూడా 1000 రూపాయలు ఈ 3000 ఇస్తోంది ప్రభుత్వం, 1000 రూపాయలు బకాయి కింద చూస్తున్నాం, మా ప్రభుత్వం వస్తే ఆ 3000 కలిపి 7000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట మేరకు 7000 రూపాయలు, అక్షరాల 7000 రూపాయలు మొదటి నెలలో 1వ తారీఖున వాళ్ళ ఇంటి దగ్గరికే పోయేసి పెన్షన్ ఇస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేది చరిత్రలో నిలవబోతోంది. అందులో ఒక ముఖ్యమంత్రి, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక సామాన్యుడి ఇంటి దగ్గరికి పోయేసి 7000 రూపాయలు పెన్షన్ ఇస్తే వాళ్ళ ఆత్మస్థైర్యము, వాళ్ళకు సామాజికంగా వాళ్ళ భద్రత గురించి ఈ ప్రభుత్వానికి ఎంత ఆలోచన ఉందో చెప్పకనే చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక్కడ నుంచి మొదలు పెడితే వచ్చే రోజుల్లో ఏదైతే సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా ఘంటాపథంగా చెప్తాను. అంతేకాదు, భారతదేశ రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి, ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలబడిపోయారు. భవిష్యత్తులో కూడా ఆయన ఆదర్శప్రాయుడుగానే నిలవబోతున్నారు. ఏ రకంగా అయితే ఈ రోజున సంక్షేమానికి ఆద్యుడిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ప్రతి తెలుగువాడు ఆలోచన చేస్తాడో, ఏ ప్రభుత్వాలు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ఏర్పడిన తర్వాత కూడా ఆయన ఆలోచనలకు అనుగుణంగానే సంక్షేమం అమలు చేయాలనే ఆలోచనకి ముందుకు పోతున్నారో, భవిష్యత్తులో సంక్షేమం అమలు చేయాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని, ఆయన అనుసరించేటువంటి పద్ధతులే ఒక ప్రెసిడెన్సీగా ఆదర్శనీయంగా నిలవబోతున్నాయనేది ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నిలవబోతోంది, రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున ఎవరైతే వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి చేస్తామో భవిష్యత్తులో కూడా ఇది కొనసాగిస్తాం. రాజకీయ లాభాపేక్షతో చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు ఆపేస్తారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి పెన్షన్లు ఇవ్వరు అని దుష్ప్రచారం చేసినటువంటి వాళ్ళకి చెంపపెట్టు లాంటి సమాధానం మేము చెప్తున్నాం. వచ్చే రోజుల్లో గత ఎన్నికల్లో మీరు చేసినటువంటి దుష్ప్రచారాలు రాష్ట్రంలో కావచ్చు, స్థానికంగా ఈ నియోజకవర్గంలో కావచ్చు, మీరు చేసినటువంటి దుష్ప్రచారాలని తిప్పికొట్టేటువంటి కార్యక్రమాలే ఉండబోతున్నాయి ఈ నియోజకవర్గం నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి కూడా మేము ఈ సందర్భంగా తెలియజెప్తున్నాం.
అభివృద్ధి సంక్షేమం అనేది నినాదంగా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా ఈ తెలుగు జాతి ప్రపంచ పటంలోనే మొదటి స్థానంలో ఉండల్లా తెలుగు జాతి అనే ఆలోచనతో ప్రతి కార్యక్రమం కూడా ఆలోచన చేస్తారు, ఆయన రూపకల్పన చేస్తారు. ఆ దిశగానే మేమందరం కూడా ఆయన ఇచ్చేటువంటి స్ఫూర్తితో, ఆయన ఆశయంతో, ఆయన సంకల్పంతో ఏదైతే ముందుకు పోతున్నారో వాటన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం కొనసాగించబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ రోజునే మున్సిపాలిటీలో కూడా మాకు ఎక్స్అఫిషియో సభ్యునిగా ప్రమాణ స్వీకారం ఉంది 11:30. ఈ రోజున మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాం, దుష్ప్రచారాలు చేసుకుంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టుకొని మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయ లాభాపేక్ష చేసుకోవాలనుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ రోజున వాళ్ళకి పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పినారు. గెలిచిన తర్వాత చెప్తున్నాను, మాకు మనసులో ఎక్కడ కూడా వైషమ్యాలు లేవు. అందరూ మా వాళ్ళే, అందరి మంచి కోరేటువంటి వాళ్ళమే. ఈ నియోజకవర్గము, ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కోరేటువంటి వాళ్ళమే. ఈ మున్సిపాలిటీని అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలపాలనే ఒక పట్టుదలతో, సంకల్పంతో ముందుకు పోతాం. అందరూ కూడా ఆలోచన చేసుకోండి. గతంలో ఏదైతే మున్సిపాలిటీ పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పినారు. గెలిచిన తర్వాత చెప్తున్నాను, మాకు మనసులో ఎక్కడ కూడా వైషమ్యాలు లేవు. అందరూ మా వాళ్ళే, అందరి మంచి కోరేటువంటి వాళ్ళమే. ఈ నియోజకవర్గము, ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కోరేటువంటి వాళ్ళమే. ఈ మున్సిపాలిటీని అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలపాలనే ఒక పట్టుదలతో, సంకల్పంతో ముందుకు పోతాం. అందరూ కూడా ఆలోచన చేసుకోండి. గతంలో ఏదైతే మున్సిపాలిటీలో అవకాశం చేజిక్కించుకున్నటువంటి నాయకులు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దృక్పథం కావచ్చు, మీరు చూస్తూనే వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మున్సిపాలిటీలో పరిపాలన అనేది కొత్త రకమైనటువంటి పుంతలు దొక్కిస్తాం. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా ముందుకు పోతాం. అదే రకంగా భూ కబ్జాలు భూ కబ్జాలు అని చెప్పేసి గోబెల్స్ క్యాంపెయిన్ చేసుకుంటూ ఇంతవరకు రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని రాజకీయ పబ్బం గడుపుకున్నారో వాళ్ళందరికీ కూడా ల్యాండ్ గ్రాబింగ్ అంటే ఏ రకంగా ఉంటుంది, భూ కబ్జాలు ఏ రకంగా ఉంటాయి, ఎవరు చేసినారనేది కూడా వచ్చే రోజుల్లో తేట తెల్లమయ్యేటువంటి పరిస్థితుల్లోనే పరిపాలన ఉండబోతోంది. మా అడుగులు కూడా వేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానీకం కావచ్చు, సహృదయంతో అర్థం చేసుకోండి. ఇది మనసున్నటువంటి ప్రభుత్వం, మనసున్నటువంటి ముఖ్యమంత్రి, ఈ ప్రజల బాగోగులు కోరేటువంటి ముఖ్యమంత్రి, ఈ ప్రజల బాగోగులు కోరేటువంటి ప్రభుత్వం ఇది. ఈ రాష్ట్రం అభివృద్ధి కోరేటువంటి ప్రభుత్వం, ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరేటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయనకు అనుగుణంగానే స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా అదే రకంగానే ఆలోచన చేస్తాం, అదే రకంగానే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మున్సిపాలిటీ పరిధిలో అక్రమాలకు ఎవరైనా కూడా ఏ ప్రజాప్రతినిధి, ఏ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధి వచ్చినా కూడా మీరు అవకాశం ఇవ్వద్దండి. మీ పనులు ఖచ్చితంగా మీకు ఏవైతే హక్కులు ఉన్నాయో ఏ హక్కు కూడా కాలరాయబడకుండా మీ ఇంటి పర్మిషన్లు కావచ్చు, మీ ఇంటి ప్లాన్ అప్రూవల్స్ కావచ్చు, మీ పన్నులు కావచ్చు, పారదర్శకంగా పనులు చేసే విధంగా జరిపించేటువంటి బాధ్యత మాది. మీకేదైనా ఇబ్బంది వస్తే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతున్నాం. మా పేర్లు చెప్పి ఎవరైనా అవినీతికి పాల్పడినా కూడా వాళ్ళని కూడా మీరు ఖాతరు చేయొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చే రోజు ఇది మొదటి ప్రభుత్వ కార్యక్రమం, అందుకనే ఇంత పెద్ద ఎత్తున ప్రజానీకానికి కూడా అప్పీల్ చేస్తున్నాం మా ఆలోచన ఏ విధంగా ఉందని చెప్పేసి. అంతేకాదు, లా అండ్ ఆర్డర్ గురించి కూడా చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలకు కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే ఆలోచనగానే పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఆ రకంగా వాళ్ళతో కూడా పనిచేయిస్తామని చెప్పేసి కూడా ప్రజానీకానికి, సభ్య సమాజానికి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రోజున ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాల, ఆసరా లేనటువంటి అవ్వాతాతల జీవితాల్లో సామాజిక భద్రత కల్పించాలనే ఆలోచనతో, అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తుల జీవితాల్లో ఒక నమ్మకము, సామాజిక భద్రత కల్పించాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము ఆ లక్ష్మీ నరసింహుని ఆశీస్సులు నిరంతరం ఆయనకు ఉంటాయి, ఈ ప్రభుత్వానికి ఉంటుందని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను.